హలో అండి, ఈరోజు వీడియోలో గోరు చిక్కుడుకాయలతో కర్రీ ఎలా చేసుకోవాలో చూద్దామండి. నేను ఇక్కడ పావు కిలో చిక్కుడుకాయలని తీసుకుంటున్నాను. వీటిని కొంచెం కడుక్కునేసి ఇట్లా తుంచి పెట్టుకున్నాను. ఇట్లా కర్రీ చేసుకుంటే చపాతీ, రైస్, రోటీ దేంట్లోకైనా సెట్ అయిపోతుందండి. ముందుగా అయితే ఒక మిక్సీ బౌల్లోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు పల్లీల్ని వేసుకుంటున్నాను. ఇవి వేయించుకున్న పల్లీలండి. ఇప్పుడు దీంట్లోకే ఒక నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు వేసుకుంటున్నాను. ఇప్పుడు దీంట్లోకి ఒక స్పూన్ వరకు కారం, కారంని మనం కర్రీలోకి ఎంతైతే వేసుకుంటామో అంత వేసుకుంటే సరిపోతుందండి. ఒక పావు టీ స్పూన్ అయితే పసుపు వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి ఒక టేబుల్ స్పూన్ వరకు ఎండు కొబ్బరి తురుముని వేసుకుంటున్నాను. వీటిని పౌడర్గా గ్రైండ్ చేసుకోవాలి. మరీ ఫైన్గా కాకుండా కొంచెం బరకగా చేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు స్టవ్ మీద కుక్కర్ పెట్టుకునేసి దీంట్లోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత దీంట్లోకి ఆవాలు, జీలకర్ర, కొంచెం కరివేపాకు, ఒక మీడియం సైజ్ ఆనియన్ని కట్ చేసుకొని వేసుకోవాలి. ఆనియన్ని ఒక రెండు నిమిషాలు వేయించుకుంటే కొంచెం కలర్ చేంజ్ అవుతుందండి. ఇట్లా ఒక రెండు నిమిషాలు వేయించుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి ఒక రెండు మీడియం సైజ్ టమాటోల్ని కట్ చేసి వేసుకుంటున్నాను. ఈ టమాటోలను వేసుకున్న తర్వాత వీటిని ఒక రెండు నిమిషాలు అయితే వేయించుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి ఒక స్పూన్ వరకు అల్లం వెల్లిపాయ పేస్ట్ని వేసుకుంటున్నాను. అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకున్న తర్వాత ఈ అల్లం వెల్లిపాయ పేస్ట్ని ఒక రెండు నిమిషాల పాటు వేయించుకోవాలి. ఈ అల్లం వెల్లిపాయని ఒక రెండు నిమిషాలు ఇట్లా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ముందుగానే మనం కట్ చేసి పెట్టుకున్న చిక్కుడుకాయల్ని దీంట్లోకి వేసుకోవాలి. ఈ చిక్కుడుకాయలని వేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఈ ఉప్పు వేసుకున్న తర్వాత ఒకసారి అంతా బాగా కలుపుకొనేసి ఒక రెండు నిమిషాలు ఈ చిక్కుడుకాయలని బాగా మగ్గనివ్వాలి. ఇట్లా ఈ చిక్కుడుకాయలు మగ్గిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగానే గ్రైండ్ చేసి పెట్టుకున్న పల్లీలు, ఎండి కొబ్బరి పొడిని వేసుకోవాలి.
ఈ పొడిని వేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకే ఒక్క స్పూన్ వరకు ధనియాల పొడిని వేసుకోవాలి. ఈ ధనియాల పొడిని వేసుకున్న తర్వాత ఒకసారి అంతా బాగా కలిపేసుకొని మనకి కర్రీలోకి నీళ్ళు ఎంతైతే అవసరమో చూసుకొని ఒక గ్లాస్ వరకు నీళ్ళు వేసుకోవాలి. నేను ఇక్కడ ఒక చిన్న గ్లాస్ నీళ్ళని వేస్తున్నాను. ఇప్పుడు మూత పెట్టేసి కుక్కర్ని ఒక రెండు విజిల్ వచ్చే వరకు ఉడికించుకుంటే మనకి chikkudukaya curry అనేది రెడీ అయిపోతుంది. చూడండి, ప్రెజర్ పోయిన తర్వాత మూత తీసి చూస్తే చిక్కుడుకాయలన్నీ ఇట్లా బాగా ఉడికిపోయి ఉంటాయి. కర్రీ కూడా థిక్గా బాగా ఉంటుంది. ఇప్పుడు పైన కొంచెం కొత్తిమీర చల్లుకొనేసి స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే మనకి chikkudukaya curry అనేది రెడీ అయిపోతుంది. ఈ కర్రీని రైస్లకు కానీ చపాతీలకు కానీ దేంట్లోకైనా సర్వ్ చేసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియోతో మళ్ళీ కలుస్తాను. ఉంటానండి.